కోరుచున్నా.
అది హండ్రెడ్ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారు, అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవ అవాస్తవం అండి.
మోదాని మధుసూదన్ రావు సర్పంచ్ స్వర్ణ వారిని కూడా స్టేజ్ అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
అది జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలు అయితేనేమి, జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరి మీద ప్రతి నిరుపేదకి నేనున్నాననే ఒక ఆయన ఇచ్చిన సపోర్ట్నెస్ భరోసా వల్ల ప్రతి ఒక్కరు జగన్మోహన్ రెడ్డి మాత్రమే జగన్మోహన్ రెడ్డి మాత్రమే చూస్తున్నారు.
గేదె రవీంద్రనాథ్ ఠాగూర్ సర్పంచ్ దగ్గుబాడు వారిని కూడా స్టేజ్ అలంకరించవలసిందిగా కోరుతున్నాం. ఈరవల్లి శ్రీనివాసరెడ్డి సర్పంచ్ ఎర్రవరపాలెం వారిని కూడా స్టేజ్ అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
ఇంతమంది నాయకులు ఉన్నారు, ఇంతమంది నాయకులు కూడా ఎప్పుడు కూడా అదివరకు Chandrababu Naidu చేశాడు, Chandrababu Naidu చేశాడు, ప్రజలు కూడా గమనించారు.
కొడాలి మోహన్ కృష్ణ సర్పంచ్ కొడవలపాలెం వారిని కూడా స్టేజ్ అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
ఇతను ఎలక్షన్ స్టంట్, ఎలక్షన్ ముందు కొన్ని పథకాలు ఇస్తాడు, వాటిని అమలు చేయలేని పరిస్థితి. ఇక్కడ ఇక్కడ అలా కాదు.
పొరపాటి అనిల్ వెంకటరమణపురం సర్పంచ్ వారిని కూడా స్టేజ్ అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
జగన్మోహన్ రెడ్డి గారు ఆయన నవరత్నాల భాగంగా ఏదైతే ఇచ్చాడో దానికంటే మిన్నంగా ఎక్కువ చేసి పార్టీకి ప్రతి ఒక్కరికి మదిలో దేవుడని నిల్చున్నాడు.
కట్టా బాలు ఎంపీటీసీ స్వర్ణ వారిని కూడా స్టేజ్ అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
కాబట్టి ప్రతి పేదవాడు కూడా జగన్మోహన్ రెడ్డికి అండగా నిలబడి Jagan why not one seventy five clear చేస్తున్నాడు.
Erram Lakshma Reddy పిఎస్ఎస్ చైర్మన్ వారిని కూడా స్టేజ్ అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
కానీ ఒకసారి చూడండి, జగన్ కంటే ఎక్కువ పథకాలు ఇస్తాను అని చెప్పి అన్నాడు Chandrababu Naidu.
గతంలో చూశారు, ఇంకేం చూస్తారు ఆయన్ని?
గౌరవ వెంకటేశ్వర రెడ్డి ఎంపీటీసీ వారిని కూడా స్టేజ్ అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
గతంలో చూశారు, చెప్పేవాడు Chandrababu అయితే వినేవాడు వెర్రోల్లాగా ఉంది.
షేక్ మౌలాలి ఎంపీటీసీ దగ్గుబాడు వారిని కూడా స్టేజ్ అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
సరే, ఇంకో మాట, Nara Lokesh మొన్న చూసినట్టయితే ఎన్నికల శంఖారావంలో ఒక మాట అన్నాడు, జగన్ నీకు ఇదే నా చివరి హెచ్చరిక, నా జోలికైతే రావద్దు, ఈసారి నా జోలికి వస్తే నీ సంగతి చూస్తాను అన్నాడు నారాలోకేష్.
గోగినేని సతీష్ బాబు కేశవరపాలెం వారిని కూడా స్టేజ్ అలంకరించవలసిందిగా కోరుతున్నాం. పగడాల బసవయ్య
ఎవరుంది?
Nara Lokesh.
స్వర్ణపాలెం వారిని కూడా స్టేజ్ అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
Nara Lokesh ఎవరండి? ఆయన ఇంతవరకు అసెంబ్లీకి కూడా ఎలక్షన్ ఎమ్మెల్యేగా పోటీ చేయలేని వాడు వచ్చి మాట్లాడితే ఎవరు ఒప్పుకుంటారండి?
షేక్ నాయక్ రసూల్ పిఎస్సీ చైర్మన్ దగ్గుబాడు వారిని కూడా స్టేజ్ అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
ప్రజల్లోకి వెళ్ళాలా, ప్రజల యొక్క మనోభావాలు చూడాలా, చూడకుండా ఈయన వచ్చి నేను అవతలని వార్నింగ్ ఇస్తాను అంత అవతల ఏం లేరు ఇక్కడ.
కానీ ఒకటి సార్, ఇక్కడ ఇదిగో నా దగ్గర రెడ్ బుక్ ఉంది, ఆ రెడ్ బుక్ లో మీ వైసీపీ పార్టీ నాయకుల పేర్లు రాసుకున్నా అని చెబుతున్నాడు.
తోటకూర శ్రీనివాసరావు దూరపాలెం వారిని కూడా స్టేజ్ అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
రేపు అధికారంలోకి వస్తే మీ పార్టీ వాళ్ళందరూ పరిగెత్తిస్తాను రోడ్లు అమ్మట అంటున్నాడు.
ప్రజలు అంత బెదిరిపోయే వాళ్ళు ఎవరు లేరండి. ఎవరు స్వయం కృషి మీద వాళ్ళు ఉంటారు.
ఈ కార్యక్రమానికి
ఆయన రెడ్ బుక్ పెడితే రెడ్ బుక్లో పేర్లు రాస్తే అంత యాదవలో ఎక్కడ ఎవరు లేరు.
పతాక వహించవలసిందిగా ఎంపీ నీలకంఠ వాసుబాబు గారిని కోరుతున్నాం.
సరే, ఒక మాట, ఇక్కడ మీకు పర్చూరుకి ఇప్పుడు నూతన సమన్వయకర్తగా ydam balaji గారు నియమించారు, ఎలా ఉంది ఇక్కడ?
ఆయన ఒకటే చెబుతున్నాడు, నేను గతంలో వైసీపీలో ఉన్నాను, వైసీపీకి నేను ఎన్నో కార్యక్రమాలు చేశారు, ప్రజలు గమనించారు. అతని యొక్క మంచి స్వభావం కానీ, అతని యొక్క చిరునవ్వు కానీ, అతను ఆపదలో ఆదుకునే మనస్తత్వం కానీ చూశారు. అతనికి ఈసారి చాలా చాలా పాజిటివ్ రెస్పాండ్ అవుతున్నారు ప్రజలు మొత్తం. మీరు గమనిస్తూ ఉన్నారు. ఇన్ని రోజుల నుంచి ఈ మీరు చూస్తామంటే అన్ని వర్గాలు ఏకమైపోయి బాలాజీ గెలుపు కోసం కృషి చేస్తాం.
కానీ ఒకటండి, ఇక్కడ ఇప్పుడు అటు చూసినట్లయితే ఇక్కడ గతంలో నుంచి రెండు సార్లు గెలిచిన eluri sambasivarao ఉన్నారు. అటు చూస్తే బాలాజీ గారు ఈ నియోజకవర్గానికి రాకముందుగా మీ మీ పార్టీలో ప్రతి గ్రామంలో రెండు గ్రూపులు విడిపోయి ఉన్నారు. ఇప్పుడు వీటన్నిటిని ఎలా కలుపుకొని పోతున్నారు బాలాజీ గారు?
అంటే గ్రూపులు అంటే మాలో గ్రూపులు ఉన్నా కూడా మేము అందరం వేసేది వైసీపీ పార్టీకే. మేము కాదు, నాయకులు ఉన్నా కూడా ప్రజలు మాత్రం వైసీపీ వైపునే జగన్మోహన్ రెడ్డి గారినే చూస్తూ ఉంటారు. మంచి చేసేవాడికే ఓటేస్తారు కానీ మాటలు చెప్పేవాడికి ఎవరు ఓటేయరండి.